Hello everyone, welcome to Indian travel guide. నేను మీ జీవీఆర్ అండి. ఏమండి, అరుణాచలం చాలామంది ఎల్లుండొచ్చు, లేదా కొత్తగా మీరు వెళ్దాం అనుకోవచ్చు. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఒక అద్భుతమైన గైడ్. ఏమండి, మనం టెంపుల్కి వెళ్దాము, ఆ టెంపుల్లో ఎన్నో విశేషాలు ఉంటాయి. ఆ టెంపుల్లో ఉన్న అనేకమైన శిల్పాలు కావచ్చు, మరొకటి మరొకటి కావచ్చు అండి. తీరా మనం అంతా ఊరి నుంచి వచ్చేసేసి అరుణాచలం వెళ్ళామని చెప్పారనుకోండి, ఆ గిరి ప్రదక్షిణలో 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణలో ఎన్ని ప్లేసులు చూసారంటారు. మీరు సూర్యలింగము అవన్నీ చూస్తారు, బాగానే ఉంది, కానీ మధ్యలో ఎన్ని ఉన్నాయి, ఎంత అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక గైడ్ మాత్రమే చెప్పగలడు. గిరి ప్రదక్షిణలో అండి దాదాపు చూడాల్సినవి 64 ఉన్నాయి. 64 కాకపోతే ముఖ్యమైన కొన్ని ఉంటాయి కదా, ఆ స్థలమాచం తెలుసుకోవాలి. అట్లాంటివన్నీ కలిపి ఒక అద్భుతమైన పుస్తకం అండి arunachalam travel guide. ఇందులో ఏంటంటే ఒక గైడ్ అండి. ఏమన్నా ఒక చిన్న విషయం చెప్తానండి, మనం కొత్తగా ఊరు వెళ్తాం అనుకోండి, ఫస్ట్ టైం మనం ఊరు వెళ్ళాం అనుకోండి Traveling కోసం, ఆ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అండి ఖచ్చితంగా మినిమం అసలు దీన్ని బట్టి నేను ఇంకొక విషయం చెప్తానండి. నేను అస్సాం కామాఖ్య మేఘాలయ కవర్ చేశానండి. నేను వెళ్ళినప్పుడు నాకు తెలియకపోవడం వల్ల 40,000 ఎక్స్ట్రా ఖర్చు అయింది. 40,000 రూపాయి రెండు కాదు. అదే ఇప్పుడు కనుక నేను వెళితే 40,000 తగ్గుద్ది. ఎందుకని తెలియదు. అలాగే ఏంటంటే అరుణాచలం అది వసతి కావచ్చు. అలా ముఖ్యంగా ఏంటంటే అకామిడేషన్ అనుకోండి, చాలామంది ఏం చేస్తారంటే అకామిడేషన్ గురించి ఫస్ట్ Traveling అనుకోగానే అకామిడేషన్ ఏంటి అంటారు, అంతే కదా. ఆ అకామిడేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, భోజనము, food ఇవన్నీ. అలాగే ఏంటంటే దీంట్లో ప్రతి విషయం రాశానండి. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అకామిడేషన్ అనేది మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే 11 గంటలకు చెక్అవుట్ అయింది. మీరు పొద్దున్న వెళ్తారు, 2 గంటల పాటు మీరు 2 గంటల ముందైనా రూమ్ రెంట్ మొత్తం కట్టాలి. మీరు అటు రూమ్ రెంట్ కట్టలేకుండా ఆ రోజంతా వేస్ట్ అయిపోద్ది, ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి? అందుకని ఏంటంటే ఇది రాజమండ్రి గొల్లపూడి వీరాస్వామి వాళ్ళు ప్రచురించారండి. నేను 15 రోజుల పాటు ఉన్నానండి అరుణాచలంలో. ఉండి ప్రతిదీ చూసి దగ్గరుండి చూసి వీడియోలు చేశాను. నాకేమనిపించింది అంటేనండి, అసలు అరుణాచలం వెళ్తారు, అక్కడ ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం ఈ నెట్ ఓపెన్ చేసి ఎన్ని చేసామనుకోండి, ఏం చూపిస్తారో ఏంటో తెలియదు. అలా కాకుండా ఒక బుక్ మీ చేతిలో ఉందనుకోండి, ఒక గైడ్, మీరు ముందే చదువుకుని వెళ్తారు. ఓ ఇది సపోజ్ మీకు ఉదాహరణ చెప్తానండి, మంచి భోజనం తినాలి, అరుణాచలం విషయానికే వస్తాను, మంచి భోజనం తినాలి. రమణాశ్రమం పక్కనే ఆశ్రమం ఉందండి, ఆశ్రమం దగ్గర చక్కగా భోజనం చేయొచ్చు తక్కువ రేట్లో. ఏమంటే నేను ఎప్పుడు కూడా ఏం చెప్తానంటే ఎకానమీ చెప్తాను, ప్లస్ మంచి టేస్టీ food చెప్తాను. గిరి ప్రదక్షిణలో శివుడిని చూస్తున్న కొండ అంటే అరుణాచలేశ్వర గుడిని చూస్తున్న కొండ ఉంటుంది. వీళ్ళు ఎంతమంది చూసి ఉంటారు? అట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. అలాంటివన్నీ కూడా సాధ్యమైనంత వరకు ఈ బుక్లోనండి మొత్తం అంతా ఈ బుక్లో మొత్తం అంతా రాశాను, నేనే స్వయంగా వెళ్ళి రాశాను. కాకపోతే ఏంటంటే ఏమన్నా ఒక 20-30 వీడియోలు చూస్తే కానీ మ్యాటర్ అంతా అర్థం కాదు, ఆ టైంలో మీకు గుర్తుండదు. అందుకని ఒక బుక్ లాగా తెచ్చాను. అట్లాగే ఏంటంటే అండి, ఈ బుక్ వచ్చేటప్పటికి 300 రూపీస్ అండి, ప్లస్ కొరియర్ ఛార్జెస్ ఉంటాయి కదండి.
కనీసం 60 రూపాయలు ఉండొచ్చు, 70 ఉండొచ్చు, లేదా 100 కూడా ఉండొచ్చు. కానీ ఏం చేశారంటే దాదాపుగా 216 రూపాయలకే మీకు ఇచ్చేస్తారు. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదండి, మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి మీ అడ్రస్ అవన్నీ చెప్తే కనుక వాళ్ళు పంపిస్తారు. కేవలం 216 రూపాయలు, గుర్తుపెట్టుకోండి. మినిమం బాగా మన కొరియర్ ద్వారా తెప్పించుకుంటే 300 ప్లస్ పోస్టేజ్. కాబట్టి ఏంటంటే రాజమండ్రి గొల్లపూడి వాళ్ళు పబ్లిష్ చేశారండి. యాక్చువల్గా ఏంటంటే నేను ఏమనుకుంటున్నానంటే, నేను అసలు మనం ట్రావెల్ వీడియోస్ చేస్తున్నాము చక్కగా. అలా చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే కనుక ఏమన్నా ఇప్పుడు నేను ఒక చిన్న విషయం చెప్తానండి. మనం Traveling వీడియోస్ చేస్తున్నాము, కానీ ప్రతిదీ గుర్తుండాలని లేదుగా. ఇప్పుడు మీరు చూస్తున్నారు, సపోజు అరుణాచలం వీడియోస్ చూస్తున్నారు, మీరు ఎప్పుడు వెళ్తారు? ఒక నెల రోజుల తర్వాత వెళ్తారు, టికెట్లు బుక్ చేసుకుని ఇవన్నీ వెళ్తారు. అప్పుడు ఏమవుతుంది, ఇవన్నీ గుర్తుండవు కదా. అదే ఉందనుకో, అరుణాచలం వెళ్తున్నాం, సరే ఓ 200 రూపాయలు పెట్టినాం పక్కన, ఒకసారి చూసుకున్నాం, ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా చూస్తారు కదా. ఆ ప్రయత్నంతోనే నేను చేశానండి. మీరు ఎవరన్నా ఉంటే ఆ నెంబర్కి కాల్ చేస్తే వివరాలు చెప్తారు. అది షాప్ అండి. అది ఏం చేస్తారంటే మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ కాస్త shopping టైమింగ్స్లో చేయండి. చక్కగా మీరు మా భారతదేశంలో కాదు ఎక్కడున్నా కూడా వాళ్ళు పంపిస్తారు. మారుమూల ప్రదేశంలో ఉన్నా సరే, దేశంలో ఎక్కడున్నా సరే చక్కగా నీట్గా ప్యాక్ చేసి పంపిస్తారు. ఈ అరుణాచలేశ్వరుడు గురించి తెలుసుకునే అద్భుత విషయం. అవయారు ఉందండి. అవయారు గురించి అక్కడ చూస్తారు, ఏంటి దాని గురించి తెలవాలిగా కాదు, ఆకలింపు చేసుకోండి. అట్లాగే ఏంటంటే కనుక మళ్ళీ నేను మరో ట్రావెల్ వీడియోతో కలుస్తానండి. జై హింద్, మీ జీవీఆర్.